ఆ వంశం.
ఓ ఇప్పుడు అందరు నమస్కారం అండి. గురువుగారు చెప్పినట్టు నా పేరు కూడా వాసుదేవ్ అనే పెట్టారు. వాసుదేవ్ శ్రీవంశీ నా పేరు. ఆ, నేను మూడేళ్ళు ప్రాక్టీస్ చేసి ఆ, మొన్ననే మాస్టర్స్ అయింది కాన్స్టిట్యూషన్లో. సో బేసిక్గా ఇప్పుడు స్టార్టింగ్ మనం అనుకున్నట్టు భయం ఎట్లా భయం ఉండకూడదు. ఎందుకంటే ఏదైనా జరిగితే దీనికి జరుగుతుంది కానీ మనకి జరగదు. ఒకవేళ మనకి ఈ వే లేకపోతే వేరే వే నుంచి వచ్చి పనిచేస్తాం. సో దీంతో కాకపోతే వేరేలా వచ్చి పనిచేస్తాం. సో భయం ఉండకూడదు, వెనకాతల ఆయన ఉన్నారు కాబట్టి.
అభయం.
రెండోది ఏంటంటే నో the basics. నేను చాలామందికి ఇదే చెప్తా, నో the law. లా మనకి కరెక్ట్గా తెలిస్తే మిస్యూజ్ చేసుకుంటున్న వాళ్ళు ఎలా దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు, దాన్ని ఎట్లా కౌంటర్ చేయాలో తెలుస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు చాలామంది కొంతమంది కన్వర్షన్స్ ఆపుతూ ఉంటారు. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నేను ప్రచారం చేయొచ్చు అంటారు. ట్వంటీ ఫైవ్ అంటే ప్రచారం చేయమని, అడిగిన వాడికి, అడగని వాడి దగ్గరికి వెళ్ళమని కాదు. రెండోది విషయం చెప్పమని కానీ పక్కవాడిని తిట్టమని కాదు. మూడోది ఏంటంటే ఎంకరేజ్మెంట్. ఇందాక ఒక అమ్మగారు చెప్పినట్టు ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి. నీకెందుకురా అన్నీ జరుగుతాయి. కృష్ణుడు అట్లాంటి వాళ్ళని తిట్టాడండి. నేనున్నా కూడా నువ్వు యుద్ధం చేయాలి, జరగదు నడవని పని, యుద్ధం చేయమనే చెప్పారు ఆయన కూడా. సో భయం అనేది వదిలేసి నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ మెల్లిమెల్లిగా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ధార్మిక కార్యక్రమాలు వీటిలో నెక్స్ట్ జనరేషన్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అండ్ ఏదైనా కాంట్రవర్షియల్ విషయం ఎవరన్నా మాట్లాడుతుంటే నీకెందుకు, నువ్వు మాట్లాడుకో, నీకేమన్నా అయితే ఏమవుతుంది, ఇది వదిలేస్తాం, వేరే దాని నుంచి వస్తాం. అంతకుమించి ఏం కాదు. ఎజెండా మాత్రం ఒకటే, జెండా కూడా ఒకటే, కాషాయం. వాసుదేవ.
వాసుదేవ భారత్ మాతాకి. సంతోషం. నాన్న వంశీ ఆ, వారు మాట్లాడతారు.
మరి ఇందాక నుంచి ఛాన్స్ కట్టె కొట్టి తెచ్చాడు.
తర్వాత ఎల్లో టీ షర్ట్ వారు కూడా మాట్లాడతారు.
జై శ్రీరామ్ అండి. నా పేరు చంద్రశేఖర్, ఎక్స్ బిఎస్ఎఫ్ రిటైర్డ్. నేను రెండుసార్లు యుద్ధంలో స్వయంగా ఉన్నాను. ఒకటి తొంభై తొమ్మిదిలో ఏదైతే
బార్డర్ సెక్యూరిటీ. అందరూ ఒక్కసారి జై హింద్.
మన ఏదైతే కార్గిల్లో ఏదైతే యుద్ధం జరిగిందో అప్పుడు మేము అక్కడ బోర్డర్లోనే ఉన్నమాట, నీరు గురేజ్ అనే సెక్టర్లో ఉన్నాం. రెండోసారి పార్లమెంట్ అటాక్ అయినప్పుడు రెండు వేల ఒకటిలో కూడా బోర్డర్లోనే ఉన్నాం. అంటే బిఎస్ఎఫ్ అంటేనే బోర్డర్. మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో కూడా మీరు చూశారు. బిఎస్ఎఫ్ అంటే twenty four by seven three hundred sixty five days కూడా యుద్ధంలోనే ఉంటారు. అయితే ఇప్పటి వరకు మీరు మీరు యుద్ధంలోనే ఉన్నారు, కానీ మీరు యుద్ధంలో ఉన్నట్టుగా మీకు తెలియదు. మీరు ఎటువంటి యుద్ధంలో ఉన్నారంటే మీ చుట్టాలు బంధువులు మతం మారి వాళ్ళు బైబిల్ అనే గ్రంథంలో ఒక వర్డ్ ఉంది, నన్ను నమ్మకపోతే మెల్లోని తాడు కట్టి నూతిలో తోసేయండి. మీ చుట్టాలు బంధువులు అందరూ కూడా మిమ్మల్ని రేపు తాడు కట్టి నూతిలో తోసేయడానికి రెడీ అయ్యారు.
గుర్తుపెట్టుకోండి.
సిద్ధం చేసుకోవాలి.
రెండోది, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయ రాష్ట్రాలు ఒకప్పుడు బౌద్ధ రాష్ట్రాలు. అటువంటి రాష్ట్రాల్లో ఈ క్రైస్తవ మిషనరీలు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవులుగా తయారు చేసి విదేశాల నుంచి ఏకే ఫార్టీ సెవెన్ గన్నులు తీసుకొచ్చి వాళ్ళకిచ్చి ఈ దేశాన్ని మొక్కలు చేసి మాకు ప్రత్యేక దేశం కావాలని తిరగబడ్డారు. తెలుసు కదా మీ అందరికీ. అలాగే ఇప్పుడు మీరు మీ చుట్టాలు బంధువులు ఎవరైతే మీ కులాల్లో ఉన్న వాళ్ళు మీరు ఆపకపోతే వాళ్ళే రేపు విదేశాల నుంచి ఏకే ఫార్టీ సెవెన్ బాంబులు వచ్చి మీ మీద వేసినా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు. మీరు యుద్ధంలో ఉన్నారన్న సంగతి మీకు తెలియదు, ఏదో మత ప్రచారం. రెండోది మరొకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అసలు క్రైస్తవులే లేరు. మొన్న ఒక అతనే ఈ మధ్యనే నా వీడియో ఇప్పుడు కూడా వైరల్ అవుతుంది, పబ్లిక్ రోడ్లో మేము మీటింగ్కి వెళ్ళి వస్తుంటే అక్కడ వాడు క్రైస్తవ ప్రచారం చేస్తున్నాడు. నేను అన్నాను, నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే ప్రచారం చేసుకో, కానీ క్రైస్తవుడు కాకుండా క్రైస్తవుడని మారువేషం వేసి ప్రచారం చేస్తే మాత్రం ఊరుకోను, నిజమైన క్రైస్తవులు మోసం చేస్తే నేను ఊరుకోను అని చెప్పాను. ఎందుకు నీదే కులం? నాది ఒకటే పద్ధతి, ముందు కులం అడుగుతాను, నీదే కులం, నువ్వు గట్టిగా చెప్పు. అలాగే రెండు మూడు సార్లు బెదిరించి నాది పలానా కులం, ఎక్స్వైజెడ్ కులం పేరు చెప్పాడు. నేను తనడం మొదలుపెట్టాను. ఇప్పటికి ఆ వీడియో వైరల్ అవుతుంది, దాన్ని రకరకాల యాంగిల్లో మీరు చూపిస్తూ చూస్తూనే ఉన్నారు. సో అది నేనే మాట, అంటే నేను క్రైస్తవుని కొట్టలేదు, ఆడి కులం అని చెప్పాడు. అందుకనే మీరు ఎవరైనా సరే క్రైస్తవుడు అంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసుకుంటేనే క్రైస్తవుడు అవుతాడు. ఒక వ్యక్తికి రెండు మతాలు ఉండవు, అయితే హిందువు కులం పేరు ఉంటుంది, లేదంటే క్రైస్తవుడు అంటే caste certificate cancel. Caste certificate cancel చేసుకోలేనంత కాలం నువ్వు హిందువే, కులంలో ఉన్నావు. అందుకనే రేపు సండే కూడా మేము మీటింగ్ పెడుతున్నాం. దీన్ని మా దగ్గర మూడు పాయింట్లు ఉన్నాయి. ఆ విధంగా చేస్తే మత మార్పిడి ఆగిపోద్ది, లవ్ జిహాద్ ఆగిపోద్ది, దేశం హిందూ దేశంగా ప్రకటించబడుతుంది. ఒకటి అంటే ఒకటి మనం అందరం హిందువులు అయిపోవాలంటే క్యా అందరం కూడా కులాన్ని తీసేయాలి. మనం అందరం కూడా నేను రేపే డిక్లరేషన్ ఇస్తాను, నా కులం వద్దు, నేను హిందువులను ప్రకటించుకుంటాను. మీరు అందరూ ప్రకటించుకుంటారు. అలాగా ఎంతమంది వస్తారు? అలా ప్రకటించుకుందాం అంటే అందరూ పోదండి, మా కులం వద్దు, కులాన్ని తీసేద్దాం, అందరూ హిందువులు అయిపోతాం. లేదు అలాగొద్దు, మా కమ్యూనిటీ బేస్గా ఉండాలంటే ప్రతి కులానికి కూడా ఇప్పటి వరకు ఉన్న కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తెలుసు తెలియక అలా నడిపించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రతి కులానికి కూడా ఒక సెక్యూరిటీ కావాలి. ఏడు నుంచి ఎనిమిది మందిని సైనికుల నుంచి రిటైర్ అయిన వాళ్ళు, పోలీసుల నుంచి రిటైర్ అయిన వాళ్ళని డైరెక్ట్గా కుల సంఘం పెద్దలుగా పెడతాం. పెట్టి పూర్తి పౌరుస్తాం జిల్లా లెవెల్లో. ఆ కులంలో ఎవరైనా మతం మారారో వాళ్ళందరికీ నోటీసులు వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. నువ్వు మతం మారావుగా, చర్చికి వెళ్తున్నావు, చర్చి పెట్టు, నీ ఇంటికి నోటీస్ వచ్చింది, పదిహేను రోజుల్లో రిప్లై ఇవ్వు. నువ్వు కన్వర్ట్ అయినట్టు ప్రూఫ్ ఉంది, నువ్వు వెనక్కి వస్తావా, నువ్వు క్రైస్తవుడిగా మారుతావా, ఫస్ట్ వన్. రెండోది, నువ్వు చనిపోతే నీ శవాన్ని ఎక్కడ పాతి పెడతావు, క్రైస్తవ శ్మశానంలో, హిందువులోనా? మూడోది, నీ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎక్కడ చేస్తావు, చర్చిలోనా హిందూ ఆచారాల ప్రకారంగా? నాకు రిటర్న్ పరంగా రాసు.
రాసిస్తే నేను ఒప్పుకుంటాను. పదిహేను రోజుల్లో రాకపోతే నీ క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడానికి మా కులం నుండి పలానా వ్యక్తి మతం మారి వాళ్ళ పిల్లల్ని దేశ సైన్యంలో జాయిన్ చేయాలనుకుంటున్నాడు, దేశ భద్రతకు విలువైన సమాచారాన్ని శత్రు దేశాలకి పాస్ చేస్తాడు, కాబట్టి ఈ వల్ల దేశానికి ప్రమాదం ఉంది, కాబట్టి ఇమీడియట్గా వీడి క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయండి కలెక్టర్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, ఇండియన్ హోమ్ మినిస్టర్కి ముగ్గురికి పంపించండి. దేశ భద్రతకు సంబంధించింది ఇది.
ఆ.
మతం మారడం అంటే ఏదో పోతే పోయాడు కదా కాదు. మీ కులాల నుండి హిందువులు అంటే ఎక్కడున్నారు? కులాల్లో ఉన్నారు. కులాల నుండి అందరూ సైన్యంలోకి వెళ్తున్నారు, పోలీసులోకి వెళ్తున్నారు. మరి మన ఇన్ఫర్మేషన్ ఎవరు పాస్ చేస్తున్నారు శత్రు దేశాలకి? వీడే కదా. కాబట్టి మనం మొట్టమొదటి చేయవలసింది ప్రతి ఒక్కరికి నోటీసులు పంపించాలి. అందుకని నేనేం చెప్తానంటే ప్రతి కులానికి ఏడు నుంచి ఎనిమిది మంది మీ కులాల్లో రిటైర్ అయిన వాళ్ళు, పోలీసు నుంచి ఫోర్స్ నుంచి రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫ్యామిలీ సెటిల్ అయ్యి ఉంది, రిటైర్ అయ్యి ఉన్నారు, ఎవరినైనా తన్నగల దమ్ము ధైర్యం ఉంది, ఈ మూడు వాళ్ళు చేయగలరు. అలాంటి వాళ్ళకి మీ కుల సంఘం బాధ్యతలు అప్పచెప్పండి, జిల్లా కులం పెట్టి వాడే చూసుకుంటాడు, నోటీసులు పంపిస్తాడు, కోర్టులో తిరుగుతాడు, గట్టిగా మాట్లాడితే ఇంట్లోకి వెళ్తా అంతాడు, అగ్గి అగ్గిపేసి తగలబెట్టేస్తాడు. యుద్ధం ఎలా ఉంటుందంటే ఒకసారి సిస్టమ్ని మార్చాలి అంటే ఆపరేషన్ సింధూర్ లాంటిది జరగాలి. అలా జరిగితే మొత్తం కమ్యూనిటీస్ అన్నీ సెట్ అయిపోతాయి. రెండోది లవ్ జిహాద్ ఆగాలంటే ఒకసారి ఎవరైనా ఏ కులం నుంచి అమ్మాయిని తీసుకెళ్తే ఇటువంటి కుల సంఘం ఉందంటే ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే, బాబు మా కులంలో అమ్మాయి ఎప్పటి వరకు తిరిగి రాదు, మేము ముస్లిమ్స్కి ఇచ్చిన ఇల్లులు షాపులు ఖాళీ చేయిస్తాం, మీరు చేయించడం మొదలు పెట్టండి. కంప్లైంట్ పెట్టడానికి అవదు, ఎందుకు ఇదంతా కూడా ఇది అవుద్ది. Okay sir, thank you.
కాదు, దాంట్లో my battery battery
మీరు మాట్లాడండి.
అంటే లవ్ జిహాద్కి ఏంటంటే సొల్యూషను, వాళ్ళకి వ్యతిరేకంగా మనం వెళ్ళాలంటే సైనికులు సైనికుల తాలూకు టీమే ఇక్కడ ఉండాలి. అంటే సైన్యంలోకి వెళ్ళిపోవాలి అందరూ. మన మోడీ గారు చేసింది కూడా త్రివిధ దళాలకి డైరెక్ట్గా పవర్స్ ఎందుకు ఇచ్చారంటే రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. అప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ same as it is create చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు త్రివిధ దళాలకి ఒక చీఫ్ని పెట్టి డైరెక్ట్గా అటువంటి ప్రమాదం వస్తే సైన్యం డైరెక్ట్గా దేశాన్ని కంట్రోల్లో తీసుకుంటారు. అందుకనే త్రివిధ దళాలు పెట్టారు. అలాగే మనం కూడా ఇప్పుడు కులాల్ని ప్రతి కులానికి సెక్యూరిటీ గార్డుల్ని ఖాళీగా ఉన్నారు, అలాంటి వాళ్ళు చేయగలరు. అలాంటి ఏడు ఎనిమిది మందిని పెట్టి రిజిస్ట్రేషన్ చేసి బాబు మీరు చూసుకోండి అని అప్పచెప్పేస్తే మీ కులాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి వస్తారు. రాకపోతే అయితే క్రైస్తవులకు వెళ్తారు. అండర్ నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు వెళ్ళరు. ఎందుకంటే ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కాస్ట్ ఐదు కోట్లు. మీకు తెలుసా? మీరు అనుకున్న చిన్న కాగితం మొక్క అనుకునే క్యాస్ట్ సర్టిఫికేట్ కాస్ట్ ఐదు కోట్లు. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ అవ్వకపోతే మీకు ఉద్యోగం రాదు. ఈరోజు సెవెంత్ పే కమిషన్లో మీకు ముప్పై నలభై నుంచి యాభై వేలు జీతం ఉంటే రేపు ఎయిత్ పే కమిషన్ తర్వాత ఎనభై నుంచి తొంభై వేలు, అంటే డెబ్బై ఐదు వేల రూపాయలు పర్ మంత్ మీ శాలరీ. అంటే డెబ్బై ఐదు వేలు ఇంటూ పన్నెండు వేసేయండి, ఎంత అయింది? ఎంతండి సంవత్సరానికి ఎంత ఇన్కమ్?
తొమ్మిది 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 లక్షలు.
తొమ్మిది లక్షలు. తొమ్మిది లక్షలు అంటూ మీరు ముప్పై ఐదు ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది, ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యింది, ఎన్ని కోట్లు అయింది? అంటే మీరు అనుకుంటున్న ఒక కాగితం మొక్క విలువ ఎంత? ఐదు కోట్ల రూపాయలు. ఐదు కోట్ల రూపాయలు విలువైన కాగితం మొక్కను ఎవడైనా వదులుకుంటారా? కాకపోతే వాడికి భయం లేదు. అందుకనే ఎవడైతే మతం మారాం క్రైస్తవుడు అంటే నువ్వు క్రైస్తవుడు, ఆ సర్టిఫికెట్ చూపించు, లేకపోతే నిజమైన క్రైస్తవుడు నువ్వే మోసం చేస్తావు, నాలుగు తన్నండి, వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టండి అనేది మా ఆలోచన.
Valid valid valid.